Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జూలై 21, 2025. దేవుని సమయం. నాటి ధ్యానాంశం దేవుని సమయం. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 40వ కీర్తన 1 నుండి 13 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. కీర్తనలు 40:17. నేను ప్యూర్టోరికో దేశంలోని మా టౌన్ నుండి బయామోన్ అనే పట్టణానికి ఉద్యోగ సంబంధమైన ఒక మీటింగ్ నిమిత్తం 2 గంటలు ప్రయాణం చేసి వెళ్ళవలసి ఉంది. నేను ఆ ఉదయం ఒక ప్రజా రవాణా వ్యాన్లో వెళ్ళాను. ఆ సాయంత్రం మరలా నేను తిరిగి మా ఊరికి రావడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కెళ్ళాను. అక్కడున్న ఏజెంట్ మా ఊరి వరకు వెళ్లే వాహనాలు ఏవీ లేవు, కానీ శాంటా ఇసాబెల్ అనే చోటి వరకు మాత్రం వెళ్లే వ్యాన్ ఒకటి సిద్ధంగా ఉందని చెప్పాడు. కాబట్టి నేను ఆ వ్యాన్లో శాంటా ఇసాబెల్ అనే చోటికి ఆ రాత్రి చాలా ప్రొద్దుపోయాక చేరుకున్నాను. అక్కడి నుండి మా ఊరికి వెళ్లాల్సిన చివరి వ్యాన్ అప్పటికే వెళ్ళిపోయింది గనుక నేను ఆ రాత్రి మా ఊరికి వెళ్లే అవకాశమేదీ లేదు. నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ముందు నిలబడి, ప్రభువా, దయచేసి మీ దూతల్లో ఒకరిని నా సహాయానికి పంపండి అని బిగ్గరగా ప్రార్థన చేశాను. 10 నిమిషాల తర్వాత ఒక ట్రాన్స్పోర్ట్ వ్యాన్ వచ్చింది. ఆ వ్యాన్ డ్రైవరు నన్ను చూసి, మీరెక్కడికెళ్ళాలి అని అడిగాడు. నేను జవాబు చెప్పినప్పుడు అతడు నాతో, రండి వ్యాన్ ఎక్కండి, నేను అక్కడికే వెళ్తున్నాను అన్నాడు. తర్వాత మా ప్రయాణం కొనసాగుతుండగా ఆ వ్యాన్ డ్రైవర్ నాతో, అసలు నేను ఇంత రాత్రి సమయంలో ఈ రూట్లో ఎందుకు వచ్చానో నాకే తెలియట్లేదు అన్నాడు. దానికి నేను, దేవుడే నీకు ఈ రూట్లో వెళ్ళమని చెప్పి ఉంటాడులే, ఎందుకంటే నేను దేవుని సహాయం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను అన్నాను.
అప్పుడు నేను కృతజ్ఞత నిండిన హృదయంతో, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. కీర్తనలు 41వ వచనం అన్న కీర్తనకారుని మాటలను జ్ఞాపకం చేసుకున్నాను. నేటి ధ్యానం: ఆపత్కాలంలో దేవుడు నాకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే సహాయకుడు. కీర్తనలు 46:1 చదవండి. ప్రార్థన. దేవా, మా మొరలు వింటున్నందుకు కృతజ్ఞతలు. మా అత్యవసర పరిస్థితుల్లో నీవెల్లప్పుడూ మా ప్రక్కనే ఉంటున్నందుకు వందనాలు. ఆమేన్. ప్రార్థనాంశం: పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు విక్టర్ లూగో పెరెజ్, ప్యూర్టోరికో. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.